ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు విస్తృతంగా పర్యటించి పార్టీ సర్పంచ్ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. మండల బీఆర్ఎస్ అధ్యక్షులు సుబ్బుల సమ్మయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలను ఇప్పటి వరకు అమలు చేయలేదని విమర్శించారు. మహిళలకు ఇచ్చిన ఆర్థిక సహాయం, రైతులకు రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలు అమలు కాక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అబద్దపు ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నిస్తోందన్నారు.
మీరు ఖచ్చితంగా గెలిచిన స్ఫూర్తి ఉన్నది కదా, దాంతో మీరు ముందుకు పోండి. అర్థమైందా? బ్రహ్మాండంగా గెలుస్తుంది. అందరు ఉన్నారు.
అధ్యక్షులు నరసింహ 10 లక్షల గుడికి ఇచ్చిందట. 10 లక్షలు
ఎవరు తిన్నారో జనాలని పోయి వాళ్ళ ఇండ్ల మీద పోయి అడగాలి. ఇప్పుడు ఇక్కడనే 10 లక్షలు తీసుకొచ్చి ఎలక్షన్ ఉంది కదా, 10 లక్షలు అందరి ముందు చూపెట్టండి అని అడగాలి. అర్థమైందా? కౌంటింగ్ చేస్తాను, ఇవన్నీ రికార్డ్ చేసి బయట పెట్టాలి. ఏం లేదు, వేరే వాళ్ళు లేరా? మనం వాళ్ళ ఓట్ల మీద డిపెండ్ కాకుండా వర్క్ చేయాలి. నీకు ఒకటి చెప్పాలనా? నీకు ఒక టెక్నిక్ చెప్తాను నేను. దాంట్లో ఉండదు.
లేదు. వాళ్ళ సొంత అయితే సొంత వాళ్ళకి కాదు, మన పార్టీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పార్టీ వాళ్ళని ఆపారు.
అయితే నేను ఏమంటానంటే ఇట్లా కాదు రాజు, నేను చెప్తానండి.
లేదు రాజు, నువ్వు అట్లా
కానీ అమ్మా, నువ్వు ఎవరి దగ్గరికన్నా ప్రచారానికి పోయినప్పుడు
ఇక్కడ.
ఇట్లా దగ్గర రాను, నువ్వు వ్యూహాత్మకంగా ఉండాలి. నేను ఇల్లు ఇచ్చినా అని చెప్తుంది కదా, చెప్తున్నా ఒకటే చెప్పాలి. కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు ఎన్ని ఇల్లు ఇచ్చినామా? ఇక్కడ మీకు పట్టాలు ఎన్ని రాసినాం?
ఇల్లే రాలేదు.
ఉన్నాయి.
నెలకు మండలంలో
రాసినాం, శాంక్షన్ కోసం పెట్టినాం, అప్పుడే శాంక్షన్ అవ్వడానికి పెట్టినాం.
పట్టాలు కూడా వచ్చినాయి.
లేదు, ఇక్కడ ములుగులో అరే
పట్టాల కొరకు కేసీఆర్ మీటింగ్ లో కూడా మనం తీసుకెళ్ళాము జనాలు.
అదే అంటున్నా, మీరు ఏం చేయండి అంటే మీరు ఆ లిస్టు ఎన్ని ఉన్నాయో అవి చెప్పండి. కేసీఆర్ ప్రభుత్వంలో ఇండ్ల స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు, ప్రభుత్వం దిగిపోయేటప్పుడు ఇండ్ల పట్టాలు ఇచ్చినాం ఎంతమంది అని చెప్పి, అది మేమేదో గొప్పతనం అనుకుంటలేము, అది ప్రభుత్వ బాధ్యత. ఇల్లు లేనోనికి ఎవరికైనా ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అండ్ ఇల్లు పొందే హక్కు మీది, ఇల్లు లేనోనిది హక్కు అది. నేను ఇల్లు ఇచ్చినా నాకు ఓటేయాలనుకోవడం అది చాలా దుర్మార్గం. అది అర్థమైందా?
జరుగుతుంది.
అట్లా ఎవరికి హక్కు లేదు. ఈవెన్ మా ప్రభుత్వం, మన ప్రభుత్వం రేపు వచ్చినాక కూడా అది ప్రజల హక్కు అది. అర్థమైందా? అండ్ ప్రభుత్వాల బాధ్యత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చి. కానీ నేను ఇల్లు ఇస్తున్నా నీ జేబులోకి వెళ్ళి ఇస్తాను, లేకపోతే మీరు రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్ళి ఇస్తాను.
ఆస్తులు అమ్మి కట్టిస్తారు.
అట్లాంటి
సన్న బియ్యం ఇస్తాను. సన్న బియ్యం స్కీమ్ అబ్బా.
10 సంవత్సరాలు.